Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి టమాటా బీరకాయ కర్రీ. చూడండి, చాలా సింపుల్గా చక్కగా గ్రేవీతో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఎలాంటి ఎక్కువ ఐటమ్స్ లేకుండా సింపుల్గా బీరకాయ కూర అనేది ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక అర కేజీ బీరకాయ కూర తీ బీరకాయలు తీసుకున్నాను. అవి చక్కగా చెక్క అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, వాటి కోసం నేను పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు రెండు మూడు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని గిన్నెలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం పోపు దినుసులు వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా దోరగా కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం వాటిని ఫ్రై చేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం నేను పసుపు వేస్తున్నాను. ముందుగా కొంచెం పసుపు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. పసుపు కొంచెం ఒక చిటికెడు పసుపు వేసి కొంచెం వేపుకుంటున్నాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్లో కొంచెం. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇలా వేగేటప్పుడు వేస్తే మంచి స్మెల్ వస్తుందండి. దీంట్లో నేను టమాటాలు కూడా వేసేసి కొంచెం వేగించుకుంటున్నాను. ఇలా కొంచెం వేగిన తర్వాత బీరకాయ ముక్కలన్నీ కూడా వేసేసి బాగా కలిసే విధంగా మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం బీరకాయ ముక్క ఉడికే వరకు ప్లేట్ పెట్టేసేసి ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా కూడా పైకి వచ్చే వరకు కూడా ఇలా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు వాటర్తోనే మగ్గిపోతుంది, మనం ఇంకా ఎలాంటి వాటర్ కూడా పోయిన అవసరం లేదు. ఇలా కొంచెం వాటర్ పైకి వచ్చే వరకు ఉడికిన తర్వాత దీంట్లో నేను మన రుచికి సరిపడంత సాల్టు సాల్ట్ కూడా వేసేసి ఇలా బాగా ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని దీంట్లోనే మన టేస్ట్కి సరిపోయినంత కారం కూడా వేసేసి మొత్తం ఒకసారి కలుపుకొని చక్కగా ఇంకా ఎలాంటి వాటర్ పోయకుండా బీరకాయ కూరలోనే మనకి వచ్చే వాటర్తో చక్కగా గ్రేవీతో మనకి కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, చాలా సింపుల్గా ఉంటుందండి బీరకాయ కూ బీరకాయ టమాటా కర్రీ.
చూడండి, ఇంతేనండి. ఇలా చేసి ప్లేట్ పెట్టేస్తే మనకి చక్కగా ఉడికిపోతుంది ముక్క అంతా కూడా. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇలా ఒకసారి కలుపుకొని ఇంకా కొంచెం ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. చూడండి, అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో నేను కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలుపుకొని నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. తీసేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా బీరకాయ టమాటా కర్రీ అనేది నేను ఇలా చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి. చూడండి, చక్కగా మనకి గ్రేవీతో ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా ఇలా ఉడికించుకోవాలి. ఓకేనండి.